గతంలో ఎన్నడూ లేని విధంగా సీఎం వైఎస్ జగన్ పాలనలో బీసీలకు అన్ని రంగాలలో సముచిత స్థానం లభిస్తుందని పెదకూరపాడు శాసనసభ్యులు నంబూరి శంకర్రావు అన్నారు. అమరావతి మండలం జూపూడి గ్రామానికి చెందిన బీసీ సోదరులు TDP ని వీడి YSRCPలో చేరారు. ఎమ్మెల్యే నంబూరి శంకర్రావు స్వయంగా వారికి కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే నంబూరి శంకర్రావు మాట్లాడుతూ సీఎం వైఎస్ జగన్ పాలనలో అందరికీ సంక్షేమం, అభివృద్ధి ఫలాలు అందుతున్నాయన్నారు. బీసీ సోదరులకు రాజ్యాధికారం దక్కే దిశగా ఎన్నో పదవులు దక్కాయన్నారు. ఇప్పుడు నరసరావుపేట ఎంపీ సీటు కూడా బీసీ అయిన అనిల్ కుమార్ యాదవ్కు ఇచ్చి సీఎం జగన్ సముచిత స్థానం కల్పిస్తున్నారన్నారు. సీఎం జగన్ పాలనలో తమకు దక్కుతున్న ప్రాముఖ్యతతో ఎంతో మంది బీసీలు YSRCPలో చేరుతున్నారన్నారు.
ఈరోజు అమరావతి మండలం జూపూడి గ్రామంలో బీసీ సోదరి సోదరీమణులు మరి పెద్ద ఎత్తున TDP పార్టీ నుంచి వైఎస్ఆర్ పార్టీలోకి చేరటం జరిగింది. చేరిన ప్రతి ఒక్కరు కూడా నాకు హృదయపూర్వక అభినందన తెలియజేస్తున్నాను ప్రతి ఒక్కరికి. మరి సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు గత ప్రభుత్వంలో ఏమిచ్చారో మరి ఈ ప్రభుత్వంలో అందరికీ సంక్షేమ కార్యక్రమాలు అందిని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చెప్పాడో అవన్నీ చేయటం జరిగింది. బీసీ సోదరులకు కూడా అందరికి కూడా పట్టాలు కానీ ఇవన్నీ కూడా సంక్షేమ కార్యక్రమాలు కానీ అన్నీ ఇవ్వటం జరిగింది. ఇళ్ల స్థలాలు ఇవన్నీ మరి వాళ్ళు వైఎస్ఆర్ పార్టీ నచ్చి మరి పార్టీలో మన పార్టీలో చేరటం జరిగింది. ఇంకా చేరేవాళ్ళు ఉన్నారు. ఇక్కడ ఒకచోటే కాదు, అన్ని చోట్ల కూడా బీసీలు వైఎస్ఆర్ పార్టీలో చేరటం జరిగింది. అదిగాక మన ఎంపీ సీటు కూడా ఇక్కడ మనకి బీసీలకి ఇవ్వటం నిజంగా చాలా అదృష్టంగా భావిస్తున్నాం మనందరం కూడా. ఒక ఈ పార్లమెంట్ అనేది ఎప్పుడు ఓసీలకే అమ్మారెడ్డి వీళ్ళేనా పరిపాలించేది అనే లెక్కలో ఉండేది. కానీ ఒక బీసీకి తీసుకొచ్చి మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎంపీ ఇటువంటి మరి సామాన్యమైన పని కాదు. వాళ్ళందరూ కూడా బీసీలు మా బీసీకి టికెట్ ఇచ్చారు అనే ఉద్దేశంతో అందరూ కూడా పార్టీలో జాయిన్ అవుతున్నారు. వాళ్ళందరూ కూడా నా అభినందన తెలియజేస్తున్నాను.